ఈరోజు మీరు ఎక్స్క్లూజివ్గా ఒక ఇన్ఫర్మేషన్ తెలుసుకోబోతున్నారు. ఏంటంటే వైఎస్ఆర్సీపీని కాంగ్రెస్లో విలీనం చేయబోతారు అతి త్వరలో అని ఈరోజు మాకు ఇన్ఫర్మేషన్ అందుతుంది. అయితే దీని గురించి చర్చించేందుకు మన స్టూడియోలో మధుసూదన్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన్ని అడిగి స్పష్టంగా అన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మధుసూదన్ గారు.
నమస్తే సుబ్బు గారు, చాలా రోజులకి ఏంటి విశేషాలు?
ఏంటి మరి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఆల్రెడీ వెనకాల బేరాలు జరుగుతున్నట్టుగా సమాచారం అందుతుంది. ఏంటంటారు? ఇప్పుడు విలీనం అయితే పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి? మరి అక్క చెల్లెలు మళ్ళీ కలుస్తారా? అంటే అధికారం పోగానే మళ్ళీ ఇలా బంధం బలపడద్దు అంటారా? ఏంటి మీ అభిప్రాయం దీని మీద? మరి
ఇప్పుడు ఈ మధ్య పెద్ద డ్రామాకి, జగన్ నాటకానికి జగన్మోహన్ రెడ్డి బెంగళూరు కేంద్రకంగా జగన్ నాటక సూత్రధారి మంచి ప్రణాళిక రచిస్తున్నారు. అక్కడ ఏంటంటే మధ్యలో రాయబారిగా విజయమ్మ ఉంది. అమెరికా నుంచి వచ్చిన విజయమ్మ గారు ఒక సంధి ప్రయత్నాలకి చాలా ప్రయత్నాలు చేస్తున్నాము. మనకున్నటువంటి నేషనల్ ఇన్ఫర్మేషన్ ఇది మా సుభాష్ సేన్ ఆర్గనైజేషన్ నుంచి వచ్చినటువంటి, ఈడంటే 13 జిల్లాలోడు, మేము దేశం అంతా ఉండేవాళ్ళం కాబట్టి మాకు తెలుసు. ఇది ఏం జరుగుతుందంటే ఒక డిబేట్ జరుగుతుంది. ఆ డిబేట్ ఏంటంటే కాంగ్రెస్ అధ్యక్ష పగ్గాలు నాకు ఇస్తే కాంగ్రెస్ అధ్యక్ష చెల్లెలు ఆల్రెడీ ఉంది కదా కాంగ్రెస్ అధ్యక్ష,
పదవి చెల్లి తప్పుకుంటుందా
అట్టెట్ట కుదురుతుంది, వస్తే నువ్వు పార్టీలోకి రాగానే అధ్యక్ష పదవి మాత్రం నేను నీకు ఇవ్వను అని చెప్పి DK Sivakumar family friend కదా, అందువల్ల ఇవన్నీ బయటికి రావు.
అని చెల్లి అంటుందా?
ఎప్పుడు వస్తాయి అంటే మెర్జ్ అయినప్పుడు వస్తాయి అన్నమాట.
ఇంకా ముందు రోజు
ముందు రోజు ఇప్పుడు పార్టీ మారేదాకా కూడా చెప్పడు కదా, పెళ్లిపేటల మీద కూడా టవల్ మార్చిన పెళ్లిపేటల మీద లేచిపోయిన వాళ్ళు కూడా ఉంటారు కదా. అందువల్ల ఏంటంటే రాజకీయాలు ఏదైనా సాధ్యమే. ఒక జాతీయ పార్టీలు ఏం చేస్తున్నారంటే ప్రాంతీయ పార్టీల్ని కబలించాలన్నటువంటి ఆలోచనలో ఉన్నాయి. ఆ క్రమంగానే మనకి శివసేన నెట్ట నిలువుగా రెండు వర్గాలు చేయటం కానీ మహారాష్ట్రలో, అదేవిధంగా Sharad Pawar party, socialist party ఒకటి రెండుగా చేల్చడం కానీ, ఆ విధంగా నీకు చూసుకుంటే ఏఐఏడీఎంకే పార్టీ తమిళనాడులో వాళ్ళు కింద మీద పడతా ఉన్నారు. డిఎంకే పార్టీ ఉంటే ఏడిఎంకే అది రెండు వర్గాలుగా చీలిపోయి కొంతమంది బీజేపీలోకి వెళ్ళిపోయినారు. ఇప్పుడు తెలంగాణకు కూడా సమస్య వచ్చి పడింది. కేసీఆర్ కూడా రహస్య ఒప్పందంలో చేస్తూ ఉన్నాడు. నేను ఏదో విధంగా భారతీయ జనతా పార్టీలో బీఆర్ఎస్ పార్టీని కూడా మిలాఖత్తు చేయాలని ఒక వార్తలు కూడా వస్తున్నాయి. ఆ నిజం దేవుడికి ఎరుకన్నట్టు బయటికి చెప్పరు ఇవన్నీను. ఇక కూతురు జైల్లో ఉంది కదా, బయటికి రావాలంటే ఇంక ఇంతకు మించిన మార్గం లేదు. ఈ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు 39 మంది రోజు రోజుకి కారిపోతారు కాబట్టి 39, ఇక్కడ 8 మంది బీజేపీ ఎమ్మెల్యేలు కలుపుకుంటే అప్పటికి ఎంత అవుతుందంటే 47 మంది ఎమ్మెల్యేలు అవుతారు. కాంగ్రెస్ గవర్నమెంట్ని కూల్చేద్దాం అన్నటువంటి ఒక కుట్ర కూడా జరుగుతుంది తెలంగాణలో. దీన్ని రేవంత్ రెడ్డి ముందే పసగట్టి, అరే రే రే పెద్ద స్కెచ్ చేసినవురా నువ్వు, పెద్ద స్కెచ్ చేసినావు, పైన వాళ్ళతో మిలాఖత్ అయ్యి అర్ధరాత్రి పూట. అందువల్ల మనం ఏం చేస్తున్నాడంటే రేవంత్ రెడ్డి దీన్ని ముందే పసిగట్టి ఇంటెలిజెన్స్ ద్వారా నువ్వు నా దాకా వస్తున్నావా, నేను దూరతా చూడరని లాగేసుకున్నాడు. అంతకుముందు కాంగ్రెస్ పార్టీని మొత్తం లాగేసుకున్నాడు కదా, ఏది కేసీఆర్, నువ్వు చూపించిందే నీరజాక్షి అని చెప్పి
కాంగ్రెస్ ఉంది, తెలుగుదేశం మొత్తం ఆయన
తెలుగుదేశం వాళ్ళు లాక్కున్నాడు, కాంగ్రెస్ వాళ్ళు లాక్కున్నాడు, ఏకస్వామ్యం నియంతృత్వం చేసిండు కదా, ఒక దొరలాగా పరిపాలన. సేమ్ ఇప్పుడు పరిస్థితి ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు పాము కప్పను పట్టుకున్నది, ఇప్పుడు ఎడవమంటది, అదేం ఎడవదు, అది పాము ఎడవదు, ఎడవకపోతే కప్ప బతకదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కుర్తులో పడిన ఎలుకలాగా అయిపోయింది పరిస్థితి. ఇప్పుడు నువ్వు కాంగ్రెస్లోకి పోయినావంటే బీజేపీ వాళ్ళు ఎత్తి లోపలేస్తారు. ఎందుకు? అతని మీద 11 సిబిఐ కేసులు, ఈడీ కేసులు వచ్చినాయి కదా.
అవును,
ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద, సీమాంధ్ర ప్రజల మీద జగన్మోహన్ రెడ్డికి ఎటువంటి ప్రేమ లేదు. రాష్ట్రం ఏమైనా అయిపోని, రాష్ట్రం ఏం అధికారం కూడా కాదు.
తనకు అధికారం కావాలి.
ఈ రాజకీయ పార్టీ పెట్టుకున్నది ఎందుకో తెలుసా? ఈడీ సిబిఐ కేసుల నుంచి తప్పించుకోవడానికి, జాతీయ పార్టీల్ని బ్లాక్మెయిల్ చేయడానికి పెట్టుకున్నాడు, తను తప్పించుకోవడానికి. ఇప్పుడు లండన్లో విజయ్ మాల్యా గారు కూడా లలిత్ మోడీ, నీరవ్ మోడీ వాళ్ళు అనుకున్నారంట, ఒరే ఈ తెలివితేటలు మనకు లేపాయి కదరా, మనకాడ ఇన్ని వేల కోట్లు మనం కూడా ఒక రాజకీయ పార్టీ పెట్టుకుని ఉంటే మన సరిపోయి ఉండేది, ఇంత దాకా ఎందుకు పారిపోవాలి రావాలా?
దశాబ్ద కాలంగా బెయిల్ మీద హ్యాపీగా తిరుగుతున్నాడు చూడండి అక్కడ.
వాడు మహా తెలివైనోడు, దినకంత్రి కన్నయ్య మహా తెలివైనోడు కాబట్టి విజయ్ మాల్యా అనుకున్నాడంట, నేను కూడా ఒక రాజకీయ పార్టీ పెడితే కర్ణాటకలో బ్రహ్మాండంగా ఉండేది, వాడేవో రాజస్థాన్లో, నేను ఎందుకు లలిత్ మోడీ ఉన్నాడు కదా ఐపీఎల్ వాడు, నేను కూడా రాజస్థాన్లో ఒక పార్టీ పెట్టి కొంతమంది ఎమ్మెల్యేలు గెలుచుకుంటే నేను హ్యాపీగా బెయిల్ మీద తిరిగేవాడు. ఒరే ఒరే ఇంత అన్యాయంగా ఉండే భారతదేశంలో న్యాయ వ్యవస్థలో జగన్మోహన్ రెడ్డి గెలిచిన కిటుకు మనకు తెలియకపోయా అని చెప్పి అనుకుంటారు.
అయితే మరి ఇప్పుడు పరిస్థితి ఏంటి? ఇప్పుడు మీరు అంటున్నారు వెళ్తేనేమో బీజేపీ మింగుద్ది, ఒకవేళ వెళ్ళకపోతేనేమో మళ్ళీ అధికారంలోకి రావడం కష్టమనే మీ అభిప్రాయంలో ఉన్నాడు.
100%
మరి ఏంటి?
జగన్మోహన్ రెడ్డి ఇంక భవిష్యత్తులో ముఖ్యమంత్రి అయ్యేది మర్చిపోండి. సీమాంధ్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని ఇంకా భవిష్యత్తులో ఎప్పుడు ముఖ్యమంత్రి చేయరు. అది అవ్వని పని, జరగని పని. తల కిందకి కాళ్ళు పైకెత్తి పెట్టి హిమాలయాలకు పోయి తపస్సు చేసిన జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఇంకా జీవితంలో సీమాంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యే ప్రసక్తే లేదు.
అయితే ఈ అంశం నాకు తెలిసి రేపొద్దున సెంట్రల్లో కాంగ్రెస్ వస్తే ఇతను కాంగ్రెస్లో మెర్జ్ చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది.
వాళ్ళు మేము కాపాడుతాం, ఈడీ సిబిఐ కేసుల నుంచి నిన్ను కాపాడతాం, రేపు సెంట్రల్లో ఇప్పుడు ఎన్డీఏ కూటమి గవర్నమెంట్ రాకుండా మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం కానొస్తే అది అన్నమాట. ఇప్పుడు ఒప్పంద పత్రాలు రాసుకుంటారు. అందుకు ఉసిక్కమంటే బెంగళూరు పోతుండేది ఆయన. బెంగళూరు పోయిందంటే DK Sivakumar వాళ్ళ ఫ్యామిలీకి అనుబంధంగా ఉండడు కాబట్టి, అంటే వాళ్ళ కాంగ్రెస్ పార్టీని దేశంలో అధికారంలోకి తెచ్చిపెట్టాలా అన్న తలంపుతో వాళ్ళు ఉన్నారు. ఎన్డీఏ కూటమి కూడా ఈయనేసే ఏషియాలన్నీ చూస్తున్నాయి. మొన్న ఒక బిల్లు వచ్చింది, ఆ బిల్లుకి వస్తే నేను ఓటేయలేదని చెప్తుండు. రేపు తెలుసదు కదా బిల్లు రాజ్యసభకు వాని వేస్తాడో లేదో తెలుసది. 11 మంది రాజ్యసభ సభ్యుల్లో ఈయన చెప్తే ఈయనేటోడు ఊళ్ళోడు ఆడ ఎవరంటారా, విజయసాయి రెడ్డి కూడా రెండో పోరా స్వామి, వాడు కూడా నేను సల్లంగా సీక్రెట్గా మాట్లాడుకో లోపలికి పోయి ఓటేసి వస్తాడు. రేపు ఆ బిల్లు రేపు రాజ్యసభలోకి పెట్టిన తర్వాత తెలుసద్ది. ఇప్పుడు వక్ఫ్ బోర్డు బిల్లు పెట్టారు పార్లమెంట్లో,
మరి ఇన్ఫర్మేషన్ ఇప్పుడు తను వెళ్ళి ఇలా కాంగ్రెస్తో మంత్రాలు జరుపుతున్నాడు అన్న ఇన్ఫర్మేషన్ బీజేపీకి అందిందా అందలేదా?
వాళ్ళకి తెలుసు. ఈయన్ని ఇతన్ని నిమిషం పట్టదు, ఇతన్ని ఎత్తిన బొక్కనేయటం నిమిషం పట్టదు బీజేపీ వాళ్ళకి. ఈ వేసే చిన్నులు డ్యాన్సులు డ్రామాలు అన్నీ చూస్తుండు. ఢిల్లీలో మీటింగ్ పెడితే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కదా ఆంధ్రప్రదేశ్లో, బీజేపీని ఒక్క మాట అనలా. మీరు చూసారా లేరు? చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు అని పంచాక్షరి మంత్రం చెప్పించినట్టు చంద్రబాబు నాయుడు చెప్పించింది, కానీ బీజేపీ వాళ్ళు ఒక్క మాట అనలా. అందువల్ల ఏంటంటే ఇతను రాజ్యసభలో ఉండి ఏడ ఆడుకుందాం ఆంధ్ర 11 మంది, ఆడ ఢిల్లీలో ఆడుకుందాం ఆంధ్ర ఆడ 11 మంది, నాకు 11 మంది ఎంపీలు మద్దతు ఉంది, పార్లమెంట్లో నలుగురు ఉన్నారు, నాకు చంద్రబాబు నాయుడుకి తేడా ఒక్క ఎంపీని అంటుండ అనమాట. చూడు అమ్మ మాయలో ఇప్పుడు ఈ మాయాసురుడు ఈ జగనాసురుడు చెప్పే మాటలకి అద్దు పద్దు లేదు,
వాళ్ళ క్యాడర్ ఏం చెప్పినా నమ్ముతారని అనుకుంటున్నాడేమో.
ఏమి నమ్మరు. కానీ ఇప్పుడు 212 బిల్లులు వచ్చినాయి సుబ్బు గారు గత పార్లమెంట్ సెషన్లో. ఎన్ని? 212 బిల్లులు. జగన్మోహన్ రెడ్డి మద్దతు తీసుకోకపోతే ఒక్క బిల్లు కూడా పాస్ కాదు. తీసుకోమనండి, గత సెషన్లో జరిగిన బిల్లుల సంఖ్య 212. 212 జీ హుజూర్ అంట ముందెత్తున పోయి ఓటేసి వచ్చేవాళ్ళు అనమాట. ఒక్క బిల్లు కూడా వ్యతిరేకించలా అన్ని బిల్లులు వచ్చినప్పుడు కూడా. ఇప్పుడు ఏమంటున్నాడు, ఒక్కబోటు భూములకి మేము వ్యతిరేకం అంటారు. రేపు చూడు ఓటేసినప్పుడుగా తెలిసేదా.
ఇప్పుడు మరి ఈ కార్యకర్తల పరిస్థితి ఏంటి? మరి ఈ యొక్క వైఎస్ఆర్సీపీ కార్యకర్తల పరిస్థితి ఏంటంట?
ఇంకా వాళ్ళు రెడీగా ఉన్నారు, ఎప్పుడంటే అప్పుడు రెడీగా వెళ్ళటానికి సంసిద్ధంగా ఉన్నారు వాళ్ళు కూడా.
ఇంకా వాళ్ళు యాంటీ టీడీపీ అంటారా ఉన్న కొద్దిమంది కూడా?
వాళ్ళు కాంగ్రెస్ వాదులే కదా, వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళే కాబట్టి వాళ్ళ పార్టీలో ఏయ్ మా పార్టీ మా పుట్టింటికి మేము పోయినామని చెప్తారు, సింపుల్గా అనేస్తారు చూడరాదా.
మరి రాష్ట్రం విభజించి నష్టపరిచారనే ఒక కోణం కాంగ్రెస్ మీద ఉంది కదా. ఏపీలో కాంగ్రెస్ పార్టీ ఒకవేళ జగన్ కాంగ్రెస్లోకి వెళ్ళినా కాంగ్రెస్ పార్టీ బలపడే అవకాశం ఉంటుంది ఏపీలో.
కాంగ్రెస్ పార్టీకి ఏపీలో సీమాంధ్ర ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ వర్గ పోరు గుర్తుపెట్టుకో సుబ్బు గారు. నేను గత ఎలక్షన్ ముందు కూడా చెప్పా, నాయుడు బ్రదర్స్ యునైటెడ్గా కానీ ఉంటే ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ ఓడిపోవాల.
అంటే నాయకుడు
కారణం ఏంటంటే ఇప్పుడు ఉత్తరాంధ్ర ఎలమనాయుళ్ళు, కాపు నాయుళ్ళు, కమ్మనాయుళ్ళు, ఈ నాయుడు బ్రదర్స్ ముగ్గురు యునైటెడ్గా కానీ ఉన్నన్ని రోజులు తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన చరిత్రలో లేదు. డిపాజిట్లు లేకుండా కొడతారు. ఎట్లా అంటే మీరు 94 ఎలక్షన్ చూడండి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 26 సీట్లు పరిమితం అయిపోయారు. మొత్తం వామపక్షాలు అందరూ ఏకమైపోయి ఏమైంది, ప్రతిపక్ష హోదా కూడా లేదు.
కాంగ్రెస్.
సేమ్ 1994లో ఏమైతే జరిగిందో 30 ఏళ్ల తర్వాత ఇప్పుడు ప్రతిపక్ష హోదా లేకుండా 11 సీట్లు. అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏంటంటే వీళ్ళు ఇప్పుడు చిచ్చు పెట్టాలని చూస్తారు అగ్గిపుల్ల.
వీళ్ళు విడదీయడానికి
నాయుడు బ్రదర్స్ని డివైడ్ చేయడానికి బ్రిటిష్ వాళ్ళు రూల్ అప్లై చేస్తున్నారు. అంటే డివైడ్ రూల్ పాలసీ కదా. ఆ డివైడ్ రూల్ పాలసీ ఇప్పుడు జనసేనకి తెలుగుదేశానికి మధ్య అణుబాంబు పెట్టాలా, అగ్గిపుల్ల రాజేయాలా అని చెప్పి ఇప్పుడు రంగాన్ని చంపింది కూడా ఆ రోజు ఈ చంపేసి అది తెలుగుదేశం పార్టీ మీదకి నెట్టింది.
కులం గొడవలు పెట్టాలి.
అందరికీ తెలుసు రంగాన్ని చంపించింది కాంగ్రెస్ వాళ్ళని ఇంకొక వర్గం అన్న సంగతి ప్రతి ఒక్కరు తెలుసు. కాకపోతే నింద ఎవరు పోయాల్సి వచ్చింది, తెలుగుదేశం పార్టీ రూలింగ్లో ఉంది కాబట్టి బలాల్సి వచ్చింది. 89లో వచ్చింది. ఇప్పుడు మీకు సింపుల్ లాజిక్ చెప్తాను సుబ్బు గారు, 2009లో తెలుగుదేశం పార్టీ పక్కా అధికారంలోకి వచ్చేది, ఖచ్చితంగా 100కి 200% వచ్చేది. కాకపోతే ఏం చేశారో తెలియగా చిరంజీవి అమాయకుడిని పెట్టుకొని, అల్లు అరవింద్ని అడ్డం పెట్టుకొని, ఆ చిరంజీవిని అడ్డం పెట్టుకొని ప్రజారాజ్యం పార్టీని వెనపక్క కథా కమిషను ఎవరు చక్రం తిప్పినోడు ఆ ఎలమ దొర ఉన్నాడు కదా కాంగ్రెస్ పార్టీలో పెద్ద దొర,
కేవీపీయా?
కేవీపీ రామచంద్రరావా, వీళ్ళందరూ చేసి అల్లు అరవింద్ని పట్టుకొని ప్రజారాజ్యం పార్టీని పుట్టించి 18% ఓట్లు చీల్చారు. 18 సీట్లు గెలిచిండు చిరంజీవి. 18 సీట్లు గెలవటంతో అక్కడ మెయిన్ ఏంటంటే ఈ కాపు సామాజిక వర్గం ఓటు కొంత ఎప్పుడైతే చీలిందో తెలుగుదేశం పార్టీ, మీరు ఆ మెర్జి చూడండి, రాజశేఖర్ రెడ్డి అన్నాడు 157 సీట్లు వస్తే అసలు ఇది గెలిపే గెలుపు కాదు, ఓడిపోయినట్లు లెక్క, చంద్రబాబు నాయుడు గెలిచినట్టే నిండు అసెంబ్లీలో ఉమ్మడి అసెంబ్లీలో అన్నాడు. ఆ రోజు కానీ ప్రజారాజ్యం పార్టీగా లేకపోతే 2009లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిండేది. అందువల్ల ఆ చిన్న కొన్ని మిస్టేక్స్ జరిగినాయి. అందువల్ల నేనంటుండేది ఏంటి, జగన్మోహన్ రెడ్డి ఈరుడు ఇంద్రుడు చంద్రుడు కాదు. 2004కు ముందు జగన్మోహన్ రెడ్డి ఏంటి కటా కమిషను, 2014 తర్వాత జగన్మోహన్ రెడ్డి ఏంది, ఈ మధ్యకాలంలో జరిగిన ముచ్చటేంది. ఒకే ఒక్క కంపెనీ ఉంది సండూర్ పవర్ ప్రాజెక్ట్ అని, దాని కెపాసిటీ ఎంత 5 మెగావాట్లు. ఆ తర్వాత తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని వేల కోట్ల సామ్రాజ్యం, చిన్నది కాదు కదా. ఆ రోజు కూడా సాక్షి మీడియా sonia gandhi ని తప్పుదోవ పట్టించారు. ఆ రోజు సాక్షి ఇందిరా టెలివిజన్ ఇందిరాగాంధీ పేరు పెట్టడం, సాక్షి పెట్టి అమ్మ మనకు పత్రిక లేదు, చంద్రబాబు నాయుడు వాళ్ళకి చాలా పత్రికలు ఉన్నాయి, వాళ్ళకి ఈనాడు ఉంది, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఉంది, TV5 ఉంది, ఛానళ్ళన్నీ ఉన్నాయి, మనకి మీడియా లేకపోతే ఇబ్బంది అవుతుంది, sonia gandhi తో మన పార్టీకి అండగా ఉంటుందని అసలు సాక్షి పేపరు సాక్షి టీవీ అనేది అది కాంగ్రెస్ పార్టీది, అది వాళ్ళు ఒప్పుకోకపోతే.
వాళ్ళ పథకాలన్నీ చూడు, వాళ్ళ పథకాలు రాజీవ్ ఆరోగ్యశ్రీ, తర్వాత రాజీవ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు, ఇందిరా సాగరు, ఇవన్నీ ఎందుకు పెట్టారు వాళ్ళు పేర్లు? పైన అమ్మ మీ అత్త పేరు పెట్టినాము, మీ అమ్మ మీ భర్త పేరే పెట్టాను పథకాలన్నిటికని చెప్పి నిధులు తెచ్చుకోవటానికి సోపు వేసాడు, సున్నంలా వెనక పక్క నుంచి బ్యాగులు బ్యాగులు లాగేసి ఒక మినీ మహా సామ్రాజ్యాన్ని సృష్టించిండు. ఆర్థిక మదంతో కొట్టుకుంటుండు ఇప్పుడు. ఆర్థిక మదమే, ఇంక మించి ఏమి లేదు జగన్మోహన్ రెడ్డి దగ్గర. ఆ ఆర్థిక మదంతో కుక్క బిస్కెట్లు వేసినట్టు కొంతమందికి వేస్తుండు. జిల్లాకు ఒకడిని ఇద్దరిని పెట్టుకున్నారు టీంని. పెట్టుకునేదంటే ఇప్పుడు ఏం చేస్తుండు, ప్రతి జిల్లాలో అరాచకత్వాన్ని ఏర్పరచడానికి జమీన్ రైతు అని ఒక పత్రిక ఉంది, నెల్లూరు కేంద్రకంగా మేము చిన్నపిల్లలప్పటి నుంచి నడుస్తుంది. దాంట్లో పెద్ద ఆర్టికల్లే రాశాడు, మెయిన్ పేపర్లో కూడా రాయలా. మీరు చాలా జాగ్రత్తగా ఉండాలా, అరాచకాన్ని విధ్వంసాన్ని సృష్టించడానికి జగన్మోహన్ రెడ్డి ప్రణాళికలు రచిస్తుండో, కాబట్టి కూటమి ప్రభుత్వం ఇంటెలిజెన్స్ వ్యవస్థ చాలా జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు ఇక్కడ పత్తికొండలో ఒక తెలుగుదేశం కార్యకర్తనే నిట్ట నిలువు నరికేశారు, కళ్ళల్లో కారం పెట్టి నరికేశారు.
అవును,
మాచర్లలో ఒక బైక్ మీద పోతుంటే జింకల నరసింహారెడ్డి, హనుమిరెడ్డి, జింకల హనుమిరెడ్డి తెలుగుదేశం కార్యకర్తను నరికేశారు. వాళ్ళు హత్యలు చేస్తా అవి తెలుగుదేశం పార్టీ మీద నెట్టతా. ఇప్పుడు మొన్న ఏం చెప్పింది, ఢిల్లీకి పోయి 36 మందిని చంపేస్తే ఆ పేర్లు చెప్పరా బాబు అంటే చెప్పడు, అంటే ఉండదు.
36 అన్నాను. ఇంకా ఆన్సర్ ఉండదు.
అంటే జగన్మోహన్ రెడ్డి చేసుకున్న మాయామత్స్యంద్రం లాంటి దాంట్లో ప్రజలు కాదు, ప్రభుత్వం కాదు, ఇటువంటి ఉడతూపులకి చంద్రబాబు నాయుడు భయపడ్డానుకో పెద్ద ఆయన ఇవన్నీ తెలిసి డేగ కన్నుతో పహారా కాస్తున్నాడు. వాళ్ళకి సహకరించేటటువంటి ఐపీఎస్ పోలీసులు, జేపీఎస్ గ్యాంగ్ కొంతమంది ఉన్నారు. వాళ్ళని బయటికి పంపించాలంటే ఏం చేయాలా? కొత్త వాళ్ళని అపాయింట్మెంట్ చేయాలా, కొత్త వాళ్ళు రిక్రూట్మెంట్ చేయలేకుండా పులి. అందుకని మనం 19 మంది ఐపీఎస్ ఆఫీసర్లు కేంద్ర ప్రభుత్వం మనకి ఇచ్చింది. ఆ టీం వస్తే వీళ్ళందరికీ జింతాక చితా చితా పగిలిపోయేది తొందరలోనుంది. తొందర ఎందుకు, ఒక 6 నెలలు ఓపిక పడితే అందరు పారిపోతారు కదా, ఒక్కొక్కడు ఒక్కొక్కడు దొంగ పాసి పెట్టలేసుకొని రాష్ట్రాన్ని వదిలిపెట్టి. నీతి నిజాయితీ ఉంటే మీరు ఎందుకు నిలబడలేకపోతారు?
తెలుగుదేశంలో ఎంత దమ్ముగా నిలబడ్డారో,
తెలుగుదేశం వాళ్ళని అసలు నానాకు చిత్ర హింసలు పెట్టారా. ఇప్పుడు సభాపతి అయ్యన్న మన చింతకాయల విజయ్ మీద కానీ, అయ్యన్న పాత్రుని కానీ, ధూళిపాళ్ల నరేంద్రను కానీ, తర్వాత అచ్చెన్నాయుడిని కానీ, తర్వాత కొల్లు రవీంద్రను కానీ ఎవరిని వదిలారు ఇదంట?
ఎవరిని వదలలే,
ఎవరిని వదలలేదు కదా, అందరినీ వాళ్ళు పెట్టి తోముడు తోమిరు కదా.
చివరిదాకా అందరినీ.
కాబట్టి ఏంటంటే పెద్ద ఆయన వద్దు, చట్టబద్ధంగా పోదాం, రూల్ ఆఫ్ లా. నిన్న ఫస్ట్ వికెట్ పడింది, ఇంక నుంచి ఏ నుంచి భజన ఎలా ఉంటుందో చూస్తారు. ఇప్పుడు మన నిన్న ఎలా ఒక మర్చిపోయిన సుబ్బు గారు, వైఎస్ఆర్ పార్టీ విజయ దుందుబి అంట 838 ఓట్లకే.
అందువల్ల 838 ఓట్లకి ఇజి దుందుపిండి అంట అట్ట అయ్యి పెద్ద ఆయన చట్టబద్ధంగా పోయిండు కాబట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందు వద్దు, తీసుకొని పోతే పోనీ ఎమ్మెల్సీ మా మండలంలో ఆట ఆడుకుందాం అని చెప్పి అనుకున్నారు. అందువల్ల యువజన శ్రామిక రైతు పార్టీ
క్లోజ్ అవబోతుంది, ఇంకా
అతి త్వరలో తల్లి కాంగ్రెస్లో పిల్ల కాంగ్రెస్ విలీనం కాబోతుంది. డైరీ తీసుకొని రాసి పెట్టుకోండి ఎవరన్నా.
రాసి పెట్టుకోండి.